దేశవ్యాప్తంగా 10వ తరగతి పాసై ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ సర్కిళ్లలో భారీ సంఖ్యలో గ్రామీణ డాక్ సేవల పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. త్వరలో GDS recruitment 2024 notification విడుదల కానుంది. గతేడాది జనవరిలో 40,000 ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాగా, ఈ ఏడాదికి సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ వెలువడాల్సి ఉండగా, సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నియామక ప్రక్రియకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో త్వరలో నోటిఫికేషన్ విడుదల కానున్నట్లు తెలుస్తోంది. 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఈ పోస్టులను భర్తీ చేస్తారు.
దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్లలో వేల సంఖ్యలో గ్రామీణ డాక్ సేవక్ జీడీఎస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. గతేడాది జనవరిలో 40,000 ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల కాగా ఈ ఏడాది ప్రకటన విడుదల కానుంది. 10వ తరగతిలో సాధించిన మార్కులతో ఈ నియామకాలు చేపడతారనే విషయం తెలిసిందే. ఈ పోస్టులకు ఎంపికైన వారు branch post master BPM, assistant branch post master ABPM, Dak Sevak హోదాలతో వివిధ విధులు నిర్వహించాల్సి ఉంటుంది. పోస్టులను బట్టి 10,000 నుంచి 12,000 ప్రారంభ వేతనం ఉంటుంది. ఈ పోస్టులకు ఎంపికైన వారు రోజుకు 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. వీటితో పాటు ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకుకు సంబంధించిన సేవలకు గాను ప్రత్యేకంగా ఇన్సెంటివ్ రూపంలో బీపీఎం, ఏబీపీఎం, డాక్ సేవకులను ప్రోత్సాహం అందిస్తారు. ఈ పోస్టులకు ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలో పూర్తిస్థాయి నోటిఫికేషన్ విడుదల కానుంది. విద్యార్హత: అభ్యర్థులు 10వ తరగతిలో 50% ఉత్తీర్ణతకు అర్హులు. వయోపరిమితి: అభ్యర్థుల వయస్సు 18 నుంచి 40 ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్లు గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది.